Praise the lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట ఈ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? ఎలా ఉన్నాం ఏంటండి, అంత భయము, ఆందోళన, కలవరం అండి అని అంటారా? దేని గురించి మీరు భయపడుతున్నారు? ఏ విషయంలో ఆందోళన చెందుతున్నారు? మన దేవుడు విమోచకుడు, పరిశుద్ధుడు, సజీవుడు, మన పక్షాన కార్యాలు సఫలం చేసే దేవుడు. ఆ దేవుడే ఈరోజు నీతో మాట్లాడుతున్న మాట యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయము పద్నాలుగో వచనంలో, పురుగు వంటి యాకోబు, స్వల్పజనమగు ఇజ్రాయేలు, భయపడకుడి, నేను నీకు సహాయం చేయుచున్నానని యెహోవా సెలవిచ్చుచున్నాడు. నీ విమోచకుడు ఇజ్రాయేలు పరిశుద్ధ దేవుడే. ఆమేన్, హల్లెలూయా. పురుగు వంటి యాకోబు, స్వల్పజనమగు ఇజ్రాయేలు, భయపడకుడి, నేను నీకు సహాయం చేయుచున్నాను. నిన్ను విమోచించేవాడు ఇజ్రాయేలు పరిశుద్ధ దేవుడే. దేవుడే నిన్ను విమోచిస్తాడు, నిన్ను రక్షిస్తాడు. కాబట్టి భయపడకు. ఇజ్రాయేల్ ప్రజలు, అన్ని జనాంగం ఇజ్రాయేల్ ప్రజలతో యుద్ధాలకు వస్తూ ఉండేవారు. ఆ యుద్ధానికి వచ్చే సమయాల్లో ఇజ్రాయేలీలు పురుగు వంటి, అంటే స్వల్ప జనం, చాలా తక్కువ అని, ఎన్నికలేని వాడుగా, తక్కువ వాడిగా, తీసివేయబడిన వాడుగా అన్ని జనులకి ఇజ్రాయేల్ కనిపిస్తూ ఉంటాడు. అందుకని దేవుడు పురుగు వంటి యాకోబు, స్వల్ప జనమగు ఇజ్రాయేలు, భయపడకు, నేను నీకు సహాయం చేస్తాను. కాబట్టి స్వల్ప జనమైన ఇజ్రాయేల్ ప్రజలు శత్రువు వచ్చినప్పుడు యుద్ధం చేయటానికి వీళ్ళకి బలం చాలదు, శక్తి చాలదు. కాబట్టి వీరి పక్షాన దేవుడే యుద్ధం చేస్తాడు. వీరి పక్షాన దేవుడే యుద్ధం చేసి వీళ్ళకి విమోచన, వీళ్ళకి రక్షణ దేవుడు కలగజేస్తాడు. అందుకనే దేవుడు, నేనున్నాను కదా, మీరు భయపడగాకండి, స్వల్ప జనమైన ఇజ్రాయేలు, పురుగు వంటి యాకోబు, నువ్వు భయపడగాకు, నేనున్నాను కదా, నేను నీకు సహాయం చేస్తాను కదా అని దేవుడు ఒక అభయం ఇస్తున్నాడు. దేవుడు ఒక స్నేహితుడిలాగా వారి మధ్య సంచరిస్తాడు. పైన పదమూడవ వచనంలో ఏమంటాడంటే, నీ కుడి చేయి పట్టుకొని నేను నీకు సహాయం చేస్తాను. కాబట్టి నీ కుడి చేతిని నేను పట్టుకొని ఉన్నాను. కుడి చేయి చాలా బలం కలిగింది, చాలా శక్తి కలిగింది. అనేక సందర్భాల్లో దేవుడు కుడి చేయి అనే మాట అంటే నీ కుడి చేతిని పట్టుకోవటం, లేదా కుడి పార్శ్వమున ఆయన మనతో ఉన్నాడని చెప్పటం, అదేవిధంగా నా హస్తం, నా కుడి చేతితో నేను నిన్ను ఆదుకుంటానని, ఇట్లా దేవుడు అనేక సందర్భాల్లో చెప్పటం చూస్తున్నాం. కాబట్టి ఇజ్రాయేలు, నీ కుడి చేతిని నేను పట్టుకొని ఉన్నాను, పురుగు వంటి యాకోబు, స్వల్పజనమైన ఇజ్రాయేలు, భయపడకాలి. కాబట్టి వాళ్ళు చేయి పట్టుకొని వాళ్ళు నడవలసిన త్రోవ, వాళ్ళు చేరవలసిన గమ్యం సురక్షితంగా చేర్పించాలి.
ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డ, ఏ విషయంలో నువ్వు భయపడుతున్నావో, ఏ విషయంలో నువ్వు ఆందోళన కలవరంతో ఉన్నావో, ఇజ్రాయేల్ లాగా స్వల్ప జనమ పురుగు వంటి నేను తక్కువ వాడినండి, నేను ఎందుకు పనికిరాని వాడినండి, నేను చాలా చిన్నదాన్నండి, చిన్న చూపు చూస్తున్నారండి, నాకు సహాయం చేసేవాళ్ళు ఎవరున్నారు, నన్ను ఆదుకునే వాళ్ళు ఎవరున్నారు, నా పక్షాన్ని ఎవరున్నారు, ఇదిగో పలానోళ్ళు వాళ్ళకి పలానోళ్ళు డబ్బు సహాయం చేస్తున్నారు, వాళ్ళు చాలామంది జనాభా కలిగిన వారు, నేను ఒక్కదాన్నే, నేను ఒక్కడనే, నా పక్షాన పోరాడేవాడు ఎవరు లేరు, ఏదైనా సమస్య వచ్చినా, ఏదైనా ఇబ్బంది వచ్చినా, ఏదైనా కష్టం వచ్చినా ఆదుకునే వాళ్ళు ఎవరు లేరు అని ఒకవేళ భయపడుతున్నావేమో నా ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. స్వల్ప జనమైన ఇజ్రాయేలు, పురుగు వంటి యాకోబు, భయపడకు, నేను నీకు సహాయం చేస్తాను. దేవుడి వాగ్దానం నీకు చేస్తున్నాడు, ఆయన నీతో మాట్లాడుతున్నాడు. ధైర్యం తెచ్చుకో. దేవుడు నీ కుడి చేయి పట్టుకొని నీకు సహాయం చేసేవాడు, నిన్ను నడిపించేవాడు. అందుకనే నేను చెప్తాను, మనం దేవుని చేయి పట్టుకుంటే మన బాధల్లో కష్టాల్లో మనం వదిలిపెడతాం బలహీన సమయాల్లో. అందుకని దేవా నీవే నా చేయి పట్టుకోయా, నువ్వైతే నన్ను వదిలిపెట్టవు, నేనైతే వదిలిపెడతా. దేవుణ్ణి అడగండి, ప్రభువా నీవే నా చేయి పట్టు. దేవుడు అంటున్నాడు, నీ కుడి చేయి పట్టుకుంటాను ఇజ్రాయేల్ తను. మరి ఈరోజు నీతో కూడా అదే మాట దేవుడు అంటే నీ కుడి చేయి పట్టుకుంటున్నాను. ఎంత సంతోషం కదా, ఎంత ఆనందం కదా. మరి ఎందుకు ప్రభు నీ కుడి చేయి పట్టుకోకూడదు? ఎందుకు పురుగు వంటి యాకోబుకి స్వల్పజనమైన ఇజ్రాయేల్కి సహాయం చేసిన ప్రభు నీకెందుకు సహాయం చేయడు? నమ్ము, నిన్ను ప్రాణమిచ్చి రక్తమిచ్చి రక్షించుకున్న దేవుడు నిన్ను ఒట్టిగా వదిలిపెట్టడానికి కాదు, నిన్ను ఒంటరిగా బలహీనంగా వదిలిపెట్టడానికి కాదు, నీకు సహాయం చేయటానికి. ధైర్యం తెచ్చుకో, ప్రభు కృపాసనం దగ్గరకు రా. నాకు నా దేవుడు ఉన్నాడు, నేను దేనికి భయపడను, నా దేవుడే నా సహాయకుడని దేవుని వైపు చూడు, విజయాన్ని పొందు. ప్రార్థన చేద్దాం. సర్వకృపానిధి యేసు ప్రభువా, నీ గొప్ప మాటలను బట్టి స్తోత్రాలు. పురుగు వంటి యాకోబుకి స్వల్పజనమైన ఇజ్రాయేల్కి సహాయం చేసిన దేవుడు, ఈరోజు మాకు సహాయం చేస్తున్న దేవుడు, నీకు వందనాలు. ఈ మాటలు వింటున్న బిడ్డలకి సహాయం చేస్తున్న దేవుడు, వారిలో ఉన్న భయము, ఆందోళన, కలవరాలన్నీ కొట్టివేయని, నాకు సహాయం చేసే నా దేవుడు నాకు ఉన్నాడనే ధైర్యాన్ని, నా కుడి చేయి పట్టుకొని నాకు సహాయం చేసే నా దేవుడు అన్న ధైర్యాన్ని, నేను విమోచించే ఇజ్రాయేల్ పరిశుద్ధ దేవుడే అని, నా దేవుడే అని నాయన నీ బిడ్డలకు అలాంటి ధైర్యాన్ని, భరోసాని కలగజేసి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.